శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, మమ్ము కాపాడేవు కరుణించేవు ఓ అయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో ఓ అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, మమ్ము కరుణించేవు కాపాడేవు ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, మమ్ము కాపాడేవు కరుణించేవు ఓ అయ్యప్ప. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా అయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. రాతిని నాతిగా చేసి నా మనసుల భక్తిని నింపి, రాతిని నాతిగా చేసి నా మనసుల భక్తిని నింపి, నా మనసుల భక్తిని నింపి నీపైనే లాగుతూ ఉన్నావు. మనసుల భక్తిని నింపి నీ వైపే లాగుతూ ఉన్నావు. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో ఓ అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, మమ్ము కాపాడేవో కరుణించేవో ఓ అయ్యప్ప.
వెంటనే గ్యారంటీగా ఇప్పుడే రిపేర్ చేసి ఇక్కడే మీ కళ్ళ ముందే ఇస్తున్న అన్ని రకాల గ్యాసు పొయ్యిలు, మిక్సీలు, ఏసీ
నల్లని వస్త్రము కట్టి నలుదిక్కులు చూస్తూ ఉన్నా, నల్లని వస్త్రము కట్టి నలుదిక్కులు దిగుతూ ఉన్నా, దిక్కే తెలియని నేను నీ దిక్కై వస్తూ ఉన్నా, దిక్కే తెలియని నేను నీ దిక్కై వస్తూ ఉన్నా, నా ప్రాణం నా గానం సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసిదివో అయ్యప్ప, మనసును ఇదివో అయ్యప్ప, గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా మా అయ్యప్ప. తలపై ఇరుముడి కట్టి ఆ కొండ కోనలు దాటి, తలపై ఇరుముడి కట్టి ఆ కొండ కోనలు దాటి, పంబలు స్నానము చేసి ఆ 18 మెట్లు ఎక్కి, పంబలు స్నానము చేసి ఆ 18 మెట్లు ఎక్కి, నెయ్యాభిషేకము చేసి మురిసి నేను ఉంటేనయ్యా, నెయ్యాభిషేకము చేసి మురిసి నేను ఉంటేనయ్యా. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. నా ప్రాణం నా గానం సర్వం నీవే అయ్యప్ప. శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.